శాంతి భద్రతల పరిరక్షణ,నేర నియంత్రణ, అసాంఘిక కార్యకలాపాల కట్టడే లక్ష్యంగా, మార్కాపురం జిల్లా ఇంచార్జి ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు, దర్శి డిఎస్పి బి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో, దర్శి పట్టణ శివారులోని శివరాజ్ నగర్ ఏరియాలో కార్డెన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఈ సెర్చ్లో దర్శి సీఐ why Ramarao, circle పరిధిలోని దర్శి, ముండ్లమూరు, కురిచేడు, దొనకొండ ఎస్ఐలు ఎం మురళి, కె కమలాకర్, యం శివ, త్యాగరాజు, భాష, సుమారు 50 మంది పోలీసు సిబ్బందితో గంజాయి మత్తు పదార్థాలపై శివరాజ్ నగర్లోని ప్రతి గృహాన్ని జల్లెడ పట్టడం జరిగింది. సరైన డాక్యుమెంట్లు, నంబర్ ప్లేట్లు లేనటువంటి 67 వాహనాలను గుర్తించి, ఆ వాహన యజమానులకు చలానాలు వేయటం, రోడ్డు ప్రమాదాల గురించి అవగాహన కల్పించడం జరిగింది. అనంతరం దర్శి డిఎస్పి బి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో సిఐ, ఎస్ఐలు మరియు సిబ్బంది అందరూ కలిసి డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో గంజాయికి వ్యతిరేకంగా ర్యాలీని నిర్వహించారు.